AP RTE admissions 2026 నుండి 27 అంటే ఏమిటి? విద్యా హక్కు చట్టం, రైట్ టు ఎడ్యుకేషన్ RTE ప్రకారం, ప్రతి ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలో 25% సీట్లను బలహీన వర్గాలు మరియు వెనుకబడిన తరగతుల పిల్లలకు కేటాయించాలి. ఈ సీట్ల ద్వారా ప్రవేశం పొందిన విద్యార్థులకు ఎలాంటి ఫీజు ఉండదు. ప్రభుత్వం నేరుగా ఆ స్కూళ్లకు ఫీజు చెల్లిస్తుంది. ముఖ్యంగా ఒకటో తరగతిలో చేరే పిల్లలకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే విధానం స్టెప్ బై స్టెప్. తల్లిదండ్రులు ఇంట్లో కూర్చుని లేదా సమీపంలోని సచివాలయంలో ఈ క్రింది విధంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ముందుగా అధికారిక వెబ్సైట్ cse.ap.gov.in ని సందర్శించండి. హోమ్ పేజీలో ఉన్న RTE admissions 2026 నుండి 27 లింక్పై క్లిక్ చేయండి. అక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ను ఎంచుకోండి. విద్యార్థి పేరు, ఆధార్ నంబర్, పుట్టిన తేదీ మరియు తల్లిదండ్రుల వివరాలను తప్పులు లేకుండా నమోదు చేయండి. అవసరమైన ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలను అప్లోడ్ చేయండి. మీ నివాసానికి సమీపంలో ఉన్న పాఠశాలలను ప్రాధాన్యత క్రమంలో వెబ్ ఆప్షన్స్ ఎంచుకోండి. చివరిగా దరఖాస్తును సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ ను ప్రింట్ తీసుకోండి. ఈవెంట్ ముఖ్యమైన తేదీలు. పాఠశాలల ఖాళీల నమోదు ఫిబ్రవరి 7 నుండి 16, 2026. ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ ఫిబ్రవరి 20, మార్చి 10, 2026. అర్హులైన విద్యార్థుల డేటా వెరిఫికేషన్ మార్చి 17, 2026. మొదటి విడత లాటరీ సెలెక్షన్ లిస్ట్ మార్చి 25, 2026. రెండో విడత లాటరీ ఫలితాలు ఏప్రిల్ 12, 2026. అడ్మిషన్ల ధృవీకరణ ప్రక్రియ ఏప్రిల్ 13 నుండి 23, 2026. దరఖాస్తుకు ఉండాల్సిన అర్హతలు ఏజ్ ఎలిజిబిలిటీ. వయస్సు: ఒకటో తరగతిలో చేరే పిల్లలు 2020 జూన్ 2 నుండి 2021 మే 31 మధ్య జన్మించి ఉండాలి. ఆదాయం: గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 1,20,000 రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 1,44,000 రూపాయలు మించకూడదు. వైట్ రేషన్ కార్డు ఉన్నవారు అర్హులు. కావాల్సిన ముఖ్యమైన పత్రాలు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్. దరఖాస్తు చేసే సమయంలో మీ వద్ద ఈ క్రింది పత్రాలు సిద్ధంగా ఉండాలి. పిల్లల ఆధార్ కార్డు, తల్లిదండ్రుల ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, బర్త్ సర్టిఫికెట్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికెట్, కుల ధృవీకరణ పత్రం, కాస్ట్ సర్టిఫికెట్, పాస్పోర్ట్ సైజు photo. ఉచిత సీట్ల వల్ల కలిగే ప్రయోజనాలు. నాణ్యమైన విద్య: కార్పొరేట్ మరియు ప్రైవేట్ స్కూళ్లలో ఉచితంగా చదువుకోవచ్చు. ఆర్థిక భారం తగ్గడం: స్కూల్ ఫీజుల టెన్షన్ లేకుండా పిల్లలను చదివించవచ్చు.
సమానత్వం, పేద ధనిక భేదం లేకుండా అందరికీ ఒకే రకమైన విద్య అందుతుంది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.